హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. అలాగే ఇందులో కనబడుతున్నవన్నీ కూడా రేట్లు 3000 నుంచి 8000 వరకు రేట్లు ఉంటాయండి. ఇవి మాది రీసేల్ కాబట్టి కోడి మీద మేము ఎంతో కొంత ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం. దేనికంటే వీటిని తీసుకొచ్చి తపినీళ్ళు పెట్టినప్పుడు కొన్ని కళ్ళు పోతాయి, అలాగే కొన్ని చాలా చాలా జరుగుతుంటాయి. అవన్నీ రద్దంతా తీసేసి ఓన్లీ బాగుంది మీకు పెడతాం. అలాగే అందులో కూడా మళ్ళీ మీరు వాట్సాప్ చేయగానే మేము అన్నీ సెండ్ చేస్తాం. వాటి యొక్క తమిళ చూడండి, బాగుంటే కొనుక్కోండి, బాగోకపోతే చూసి స్కిప్ చేసేయండి, రిప్లై అవ్వకపోయినా పర్వాలేదు. అలాగే కాల్ చేసిన వాళ్ళకి ఎవరికైనా మేము ఫోన్ ఎత్తకపోయినా లేకపోతే దానికి కరెక్ట్ ఆన్సర్ అవ్వకపోయినా సరే మీరు మంచి మనసుతో అర్థం చేసుకుని వాట్సాప్లోనే మెసేజ్ చేయండి, మీకు ఖచ్చితంగా మేము రిప్లై పెడతాం. ఒకవేళ రిప్లై లేట్ అయిందంటే కొద్దిసేపట్లో పెడతాం, ఇబ్బంది ఏం లేదు. అలాగని కాల్ చేయొద్దని చెప్పట్లేదు, కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే అలా చేయండి, ఎందుకంటే కొద్దిగా ట్రాన్స్పోర్ట్లో వేసేటప్పుడు గట్టా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది ఒక్కొక్కసారి. ఆ టైంలోనే లిఫ్ట్ చేయట్లేదు, ఎందుకంటే కంటిన్యూస్ కాల్స్ అవుతున్నాయి అనమాట. దానివల్ల మీ అందరూ అభిమానం వల్ల మనకి ఇప్పుడు చాలా కోళ్ళు అయితే సేల్స్ అవుతున్నాయండి. అన్ సీజన్ అయినా సరే మనం దగ్గర దగ్గర జనవరి నుంచి ఇప్పటి వరకు టోటల్ ఏదైనా కానీ మనం నెలకు 200 కోడికి ఎక్కువ అమ్మాం కానీ తక్కువ అమ్మలేదండి. మనకి ఏంటంటే అంటే మనం సొంత డబ్బా కాదు, కొనుక్కున్న వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. ఎక్కడో పోయే పర్సంటేజ్ తక్కువ, వచ్చే పర్సంటేజ్ ఎక్కువ. ఆ పోయే పర్సంటేజ్లు కూడా ఎలా ఉంటాయంటే బాక్స్లో ఓపెన్ చేసేసి వెంటనే వేసేసుకుంటారు చూసారా, అటువంటి వాళ్ళకి ఏమైనా తేడా పడతాయి తప్ప కోడిని జాగ్రత్తగా వచ్చిన తర్వాత దాన్ని లైన్ చేసుకుని కట్టుకునే వాళ్ళకి మాత్రం బాగానే ఉంటుంది. ఇది మన దగ్గర రేట్లు ఎలా ఉంటాయంటే దొడ్లో రేట్లు కన్నా తక్కువ ఉంటాయి, బయట మార్కెట్ల కన్నా రేట్ ఎక్కువ ఉంటుంది. అదండి మన దగ్గర రేటు. ఇది ఎవరికి సూట్ అవుతుంది అంటే జస్ట్ మామూలుగా మీరు ఏదో ఉద్యోగం చేసుకుంటూ మీకు తిరగడానికి ఖాళీ లేక కొనుక్కున్న వాళ్ళకైతే మన ఛానల్ కరెక్ట్గా సూట్ అవుతుందండి. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కోళ్ళు ఎన్ని కావాలంటే అందిస్తాం, ప్రాబ్లం ఏం లేదు. అంతేగాని మీరు ఖాళీగా ఉండి బయట తిరిగి కొనుక్కునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నా దగ్గర కొనకండి, మీరు ఖచ్చితంగా లాస్ అయిపోతారు. అలాగే నా దగ్గర కొని మీరు అమ్ముకుని లాభం తిందాం అనుకున్న వాళ్ళు కూడా లాస్ అవుతారు. అటువంటి వాళ్ళు కొనుక్కోవద్దు అసలు. ఎందుకంటే బస్ ట్రాన్స్పోర్టు తర్వాత మళ్ళీ మేము వేసుకునే లాభం ఇవన్నీ కలిపి ఎక్కువైపోతాయి మీకు. అవి మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే రీసేల్ అని చేసుకునే ఉద్దేశం ఉన్నోళ్ళు కష్టపడి లెగిసి కోడి ఎక్కడుందో తెలుసుకుని తన్నించుకొని బేరం ఆడుకుని కొనుక్కొని మీ దగ్గర తెచ్చిపెట్టుకుంటే మీకు రూపాయి డబ్బులు మిగిలితే, ఆన్లైన్లో చెక్ చేసి కొనుక్కొని మీరు ట్రాన్స్పోర్ట్లు ఇచ్చి మీరు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మిగలవు.